హలో అందరికీ, welcome back to homestyle cakes and vlogs. ఈరోజు నేను bento cake, eggless bento cake ఎలా రెడీ చేసుకోవాలో పక్కా కొలతలతో అయితే చెప్తానమాట. చాలా స్పాంజీగా, ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది కేక్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసేసుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. అందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు చల్లగా ఉండకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. Two table spoons, tea spoons కాదు, టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను, కన్ఫ్యూజ్ కాకండి. పెరుగుని బాగా గిలకొట్టేసుకోండి, అంటే కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా. మీరు షాప్లో తెచ్చుకున్న పెరుగైనా సరే, ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైనా సరే, కాకపోతే కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు షుగర్ పౌడర్ అయినా తీసుకోవచ్చు, డైరెక్ట్ షుగర్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీ అవైలబుల్ని బట్టి మీరు తీసుకోండి, ఓకేనా. షుగర్ పౌడర్ తీసుకుంటే ఏంటంటే తొందరగా కరిగిపోతుంది అనమాట పెరుగులో, టైం ఎక్కువగా పట్టదు. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్ అనమాట, సన్ఫ్లవర్ ఆయిల్. మూడింటిని బాగా కలిపేసుకోండి. మీరు ఆయిల్ మాత్రము ఫ్లేవర్లెస్గా తీసుకోవాలన్నమాట. అంటే ఫ్లేవర్ ఉన్నది పీనట్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ ఇలాంటివి వాడకూడదు అనమాట. ఫ్లేవర్లెస్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఏ బ్రాండ్ అయినా సరే మీ ఇష్టం తీసుకోండి. తర్వాత half tea spoon vanilla essence అయితే వేసుకున్నాను అనమాట నేను ఇక్కడ. బా మన బెలూన్ మిక్సర్తో బాగా అయితే కలిపేసుకోండి. బాగా కరిగిపోవాలన్నమాట. మనం ఆయిల్ కూడా వేసాం కాబట్టి ఈ ఫోర్ అనేది బాగా కలిసిపోతే మనకి పైన ఆయిల్ అనేది తేలినట్టుగా ఉండదన్నమాట. స్పాంజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బాగా గిలగొట్టేసుకోండి. ఇక్కడ మీరు బెంటో కేక్ ఒక్క మెజర్మెంట్ కరెక్ట్గా ఫాలో అయితే మనం ఇదే ప్రాసెస్ని హాఫ్ కేజీ వన్ కేజీ కూడా చేసుకోవచ్చు అనమాట ఎగ్లెస్లా. తర్వాత నేను స్ట్రైనర్ పెట్టుకున్నా. నేను ఓన్లీ బెంటో కేక్ కదా అని చెప్పేసి మామూలుగా మనం టీ కూడా పోసే జాలి ఉంటుంది కదా చిన్నది, అది అది పెట్టుకొని చేస్తున్నాను అనమాట, కొంచెమే కదా అని చెప్పేసి. వన్ బై ఫోర్త్ కప్పు మైదా తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు ఇక్కడ ఒకవేళ వన్ కేజీ కేక్కి కానీ హాఫ్ కేజీ కేక్ కానీ స్పాంజ్ రెడీ చేసుకోవాలనుకుంటే వన్ కేజీకి అయితే వన్ కప్ మైదా మెజర్మెంట్స్ తీసుకోవాలి. హాఫ్ కేజీకి అయితేనేమో హాఫ్ కప్ మైదా మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. ఒకవేళ మనం ఇప్పుడు బెంటో కేక్ చేస్తున్నాను కదా, దీన్ని డబల్ చేస్తే హాఫ్ కేజీ కేక్ స్పాంజ్కి అయితే రెడీ అవుతుందన్నమాట, ఓకేనా. నేను మైదా అయితే జల్లించుకున్నాను అనమాట. తర్వాత మనం ఇక్కడ one by fourth teaspoon baking powder, కొంచెం తక్కువ బేకింగ్ సోడా వేయాలన్నమాట వన్ బై ఫోర్త్ టీ స్పూన్కి. తర్వాత వాటిని జల్లించేసి కలిపేసుకోవడమే. మీ దగ్గర స్పాచ్లర్ ఉంటే స్పాచ్లర్తో కలిపేసుకోండి, లేదు ఇంట్లో కిచెన్లో మనం వాడే గంటలు ఉంటాయి కదా, ఆ గంటలో ఏదైనా ఒకటి ఫ్లాట్గా ఉన్నది తీసుకొని దాంతో కలిపేసుకోండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేయండి. అటు ఇటుగా జిగ్జాగ్ లాగా అయితే కలపకండి, అందులో ఉన్న ఎయిర్ పోయి మనకి కేక్ అనేది కరెక్ట్గా పొంగదనమాట, స్పాంజ్ అనేది కరెక్ట్గా పొంగదు. ఇక్కడ నేను నాకు కొంచెం బ్యాటర్ అనేది థిక్గా ఉంది కదా, ఖచ్చితంగా థిక్గా అవుతుందంటే ఆ మెజర్మెంట్స్కి మనం ఖచ్చితంగా వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేయాల్సి వస్తుందన్నమాట. నేను ఇక్కడ పాలు వాడుతున్నాను. పాలు మనకి వన్ బై ఫోర్త్ కప్ వరకు యూజ్ అవుతాయి. కొంచెం చూసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. కలిపేటప్పుడు మాత్రం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపండి, సరేనా. మనం కేక్ స్పాంజ్ చేసేటప్పుడు కొంచెం బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఇవన్నీ ఈక్వల్గా తీసుకుంటే బరా కరెక్ట్గా వస్తుందన్నమాట. లేదంటే మనం కొంచెం చిన్న మిస్టేక్ అయిపోయినా సరే కేక్ స్పాంజ్ అనేది గుంతలాగా పడడం కానీ అలాగా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా వేసుకోండి. మీరు బెంటో కేక్ ఇంట్లో రెడీ చేసుకోవాలనుకున్నా సరే, మామూలుగా కస్టమర్స్కి సేల్ చేయాలనుకున్నా సరే, మన ఇంట్లో త్రీ ఇంచెస్ టిఫిన్ బాక్స్ ఉంటుంది కదా, త్రీ త్రీ ఇంచెస్ హైట్ ఉంటుంది, త్రీ ఇంచెస్ పెడుతుంది ఉంటుంది అనమాట బాక్స్. మనకి మిల్టన్లో వస్తాయి ఎక్కువగా బాక్సెస్. అందులో మీరు బేకింగ్ చేసుకోవచ్చు బెంటో కేక్. నేను కాకపోతే ఇక్కడ నేను టాల్ కేక్ బేకింగ్ మోడ్లో అయితే చూపిస్తున్నాను అనమాట. మనము ఏ టిన్లో అయితే బేకింగ్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ టిన్కి ఆయిల్ అప్లై చేసేసేయండి. వీలుంటే మైదా కూడా డస్ట్ చేసేయండి. డస్ట్ చేసి ఆ బాక్స్లోకి మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, మొత్తం ఈక్వల్గా వేసేసేయాలన్నమాట. వేసి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి టూత్పిక్తో వన్ టైం ఇలా జిగ్జాగ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. మనకు స్పాచులర్ ఉంటే ఏంటి అంటే ఇలాగ క్లీన్గా అయిపోతుంది అనమాట బౌల్ మొత్తము. అంటే ఎక్కువగా బౌల్కి వేస్టేజ్ పోకుండా కరెక్ట్గా ఉంటుంది అనమాట. స్పాచులర్తో ట్యాప్ చేసేసి నేను నేను ఇంకా ఇక్కడ మనము ఫ్రీ హీట్ అనేది చేసేసుకుందాం అనమాట. ఆల్రెడీ నేను బ్యాటర్ కలుపుదాం అనుకున్న ముందే ఫ్రీ హీట్ పెట్టేశాను అనమాట. ప్యాన్ అనేది నిజానికి నా ఫేవరెట్ అనమాట. ఈ పెంక కానీ, స్టాండ్ కానీ, ఈ గిన్నె కానీ చాలా ఈజీగా సెట్ అయిపోయింది అనమాట. నాకు పర్ఫెక్ట్గా ఉంటాయి రెండు కూడా. నేను నాకు బెంటో కేక్ బేక్ కావడానికి దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది, అంతకన్నా ఎక్కువ టైం అయితే పట్టదు అనమాట. ఫ్రీ హీట్ పెట్టేస్తాం కదా ఆల్రెడీ టెన్ మినిట్స్. మనకి బెంటో కేక్ బేక్ కావడానికి దాదాపు ఒక twenty to twenty five minutes పడుతుంది, అంతకన్నా ఎక్కువ టైం అయితే పట్టదనమాట. చూసారా స్పాంజ్ అనేది ఎంత స్పాంజీగా ఫ్లఫీగా వచ్చిందో. అలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎగ్లెస్ కేక్ స్పాంజ్ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకోవచ్చు. నేను ఎన్నిసార్లు ఇలా ప్రెస్ చేసి చూపిస్తున్నానో మీరు చూస్తున్నారు కదా, చూసారా. ఇలా ఈ ఇలా వస్తే పర్ఫెక్ట్ మనకు స్పాంజ్ అనేది రెడీ చేయడం వచ్చినట్టే అనమాట. నేను తర్వాత టూ లేయర్స్ మాత్రమే కట్ చేస్తున్నాను. కేక్ స్పాంజ్ కట్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా వస్తుంది. ఇదే బెంటో కేక్ని నేను ఈజీగా రెడీ చేసి, అంటే నాకు ఆల్రెడీ కస్టమైజ్డ్ కేక్ అనమాట ఇది. ఇందులోనే మీకు నేను డెకరేషన్ విప్పింగ్ క్రీమ్ కూడా చూపిస్తాను అనమాట. ఈ కస్టమర్ వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్ ఇచ్చారు. చూసారా స్పాంజ్ అనేది ఎంత ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు ఎలా వచ్చిందో కామెంట్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ బెంటో కేక్ని ఎలా రెడీ చేసుకున్నానో కూడా మీకు నేను చూపిస్తాను. ఇది కస్టమైజ్డ్ కేక్ అనమాట. కస్టమర్ నాకు ఆర్డర్ ఇచ్చారు. ఇది ఎక్కువగా హైట్ బెంటో కేక్ అనేది ఎక్కువగా హైట్ వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే మనకు బెంటో కేక్ సైజ్ ఎంత ఉందో అంత చూసుకొని చేసుకోవాలి. నేను టూ లేయర్స్ లాగానే కట్ చేశాను కదా. ఇక్కడ నేను షుగర్ సిరప్లో పైనాపిల్ ఎస్ క్రష్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేశాను అనమాట. ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. నేను విప్పింగ్ క్రీమ్లో కూడా కొంచెం యాడ్ చేస్తానన్నమాట.
ఏ ఫ్లేవర్ కేక్ కస్టమర్ అడిగితే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం విప్పింగ్ విప్పింగ్ క్రీమ్లో కూడా నేను యాడ్ చేస్తాను. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు స్టెప్ బై స్టెప్ ఆల్రెడీ మన వీడియోలలో చాలా వీడియోలలో తెలిసిందే. మనం ఫస్ట్ స్టెప్ ఎలాగైతే స్టార్ట్ చేస్తామో ఎండ్ నెక్స్ట్ లాస్ట్ స్టెప్ వరకు అంతే ఉంటుందన్నమాట. ఫస్ట్ స్టెప్కి మనం షుగర్ వాటర్ అప్లై చేసేసి క్రీమ్ పెట్టేసాం కదా, సెకండ్ కూడా అంతే, థర్డ్ లేయర్ ఉన్నా కూడా అంతే అనమాట. నేను ఇక్కడ నాకు ఆల్రెడీ నేను ఇక్కడ మనము క్రమ్ కోట్ చేసే విప్ విప్పింగ్ క్రీమ్లో మాత్రము క్రషెస్ అనేది యూస్ చేయొద్దు అనమాట, ఎందుకంటే నీట్గా రాదు. నేను కేక్ చేస్తుంటేనే మధ్యలో మళ్ళీ కస్టమర్ అయితే కాల్ చేశారనమాట. నేను వైట్ కలర్ మొత్తం ఫినిషింగ్ మొత్తం ఇచ్చేసాక, వైట్ కలర్ విప్పింగ్ క్రీమ్తో ఫినిషింగ్ మొత్తం ఇచ్చేసాక కస్టమర్ కాల్ చేసి ఏమన్నారంటే రెడ్ కలర్ కావాలండి నాకు థీమ్ అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పేసి నేను మళ్ళీ విప్పింగ్ క్రీమ్లో కొంచెం రెడ్ కలర్ అనేది యాడ్ చేసేసి ఫినిషింగ్ మొత్తం ఇచ్చేస్తున్నాను. కస్టమర్ నాకు ఇమేజ్ అయితే ఏది పెట్టలేరనమాట. నేను ఇంకా నాకు తోచినట్టుగా చేశాను. మధ్యలో మాత్రం ఓన్లీ నేమ్ మాత్రం రావాలని చెప్పేసి అన్నారు. అలా అని చెప్పేసి ఇలా చేశానన్నమాట.
నేను ఇక్కడ నేమ్ మాత్రం ఫాండెంట్తో ఇచ్చాను అనమాట. రెడ్ కలర్ ఫాండెంట్ తీసుకొని దాని మీద హ్యాపీ బర్త్డే నిత్య అనే నేమ్ అయితే రాసి పెట్టాను అనమాట. ఎడిబుల్ మార్కర్తో రాశాను అనమాట ఇది. తర్వాత నేను ఇక్కడ బెంటో బాక్సెస్ అనేది నేను ఇప్పటివరకు మన హోమ్ స్టైల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా తీసుకురాలేదు. అదేంటో నేను ఎప్పుడు షాప్కి పోయినా నాకు అవి అవైలబుల్గా దొరకట్లేవు అనమాట. అందుకని చెప్పేసి నేను ప్లమ్ కేక్ బాక్స్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పటివరకు నేను దాదాపు ఒక ఏడెనిమిది బెంటో కేక్స్ అయితే చేశాను. అవన్నీ కూడా ఇలాగ ప్లమ్ కేక్ బాక్స్లలోనే వెళ్ళిపోయాయి. మీలో కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెంటో కేక్ ఖచ్చితంగా రెడీ చేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ని ప్రెస్ చేస్తే మన ఛానల్లో కేక్స్ వీడియోస్తో పాటు డైలీ వ్లాగ్స్ కూడా వస్తాయి. Thank you thank you for watching.